Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీకు ఈరోజు పట్టు లంగాలు చూపిస్తాను ఫ్రెండ్స్. పట్టు లంగాలు, వాటి మీద బ్లౌజెస్, నేను వర్క్ ఎలా వేశాను ఏంటి అనేది చూపిస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో యాడ్స్ వస్తున్నా కూడా ఫ్రెండ్స్, ఆ యాడ్స్ కూడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మాకు యాడ్స్ టార్గెట్ ఉంటుంది. అందుకని యాడ్స్ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఆ యాడ్స్ కూడా మంచి లేడీస్కి సంబంధించిన చక్క జ్యువెలరీ ఐటమ్స్, షాపింగ్ మాల్స్ అవన్నీ చూపిస్తున్నారు కాబట్టి తప్పకుండా ఆ యాడ్స్ కూడా చూడండి. ఇప్పుడు ఇది మొదటి లంగా అనమాట, పట్టు లంగా. Green colour shade, silver colour shade వచ్చింది అండ్ రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఓకేనా? పెళ్లి వాళ్ళ ఇవి మూడు పట్టు లంగాలు ఇచ్చారు మనకి, మూడింటికి వర్క్ చేయమన్నారు. ఇప్పుడు దీనికి వర్క్ ఎలా వచ్చిందో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా లంగా. Red colour blouse, red colour border కాబట్టి రెడ్ కలర్ బ్లౌజు తీసుకున్నారు. గ్రీన్ కలర్ లంగా కాబట్టి గ్రీన్, గోల్డ్, సిల్వర్ వచ్చింది. నేను ఇంకా ఈ కాంబినేషన్లో వేశాను. ఫ్లవర్స్ వేశాను లంగాలో, ఫ్లవర్స్ అండ్ పీకాక్స్ వచ్చాయి. ఇదిగోండి, బార్డర్లో కూడా పీకాక్ వచ్చింది, లంగాలో కూడా పీకాక్ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చాయి. అందుకని ఈ రెండింటి కాంబినేషన్లో నేను ఇలా తీసుకున్నాను. చాలా బాగుంది కదా డిజైన్, చూడండి ఎంత బాగుందో. ఫ్లవరు అండ్ లీవ్స్, కాడలు, కాడలకేమో సిల్వర్ ఇచ్చాను, లీవ్స్కేమో గోల్డ్ ఇచ్చాను, ఫ్లవర్స్కేమో గ్రీన్ ఇచ్చాను. చాలా బాగుంది. బార్డర్ కూడా చూడండి, నెక్ బార్డర్ కూడా ఎంత బాగుందో. అటు ఇటు గోల్డ్, మధ్యలో గ్రీన్ వచ్చింది. ఇంకా అన్నిటికంటే హైలైట్ పీకాక్. చూడండి ఎంత బాగుందో పీకాక్, రింగ్లో పీకాక్ వచ్చింది, చాలా బాగుంది. చూడండి, రింగ్లో ఉన్నట్టు వచ్చింది పీకాక్. పీకాక్స్ వచ్చినాయి, పీకాక్ వచ్చింది, మళ్ళీ దానిపైన ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. నేను ఈ బుటీ ఇచ్చానమాట. బ్లౌజ్ నిండా బుటీస్ వేశాను, కొంచెం ఆల్ ఓవర్ లాగా ఉంటుంది. ఇంకా బ్లౌజ్ అంతా నిండిపోయింది. చక్కగా స్టిచ్చింగ్ చేయించేసుకుంటే ఇదంతా వాళ్ళకి కటింగ్ వెళ్ళిపోయింది. ఇదంతా కటింగ్ వెళ్ళిపోయి చక్కగా మనకి వర్క్ వర్కే కనపడిద్ది అనమాట. బాగుంది కదా ఫ్రెండ్స్. నేను ఇప్పుడు దీనికి హ్యాండ్స్ కూడా వేశాను, అది చూద్దాం ఎట్లా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ కూడా ఎంత బాగున్నాయో. కింద బార్డర్ ఇచ్చాను, ఈ పైన మగ్గం లైన్స్ ఇచ్చాను, మధ్య మధ్యలో కుందన్స్ పెట్టాను అనమాట, కొంచెం ప్లెయిన్గా లేకుండా ఉంటుందని. బాగుంది కదా. సేమ్ ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అదే. ఏంటా గ్యాప్ లేదనుకుంటారే, గ్యాప్ ఉంది ఫ్రెండ్స్, కాకపోతే నేను కొంచెం బ్లౌజ్ ఫోల్డ్ చేసి మీకు వీడియో తీస్తున్నాను. బాగుంది కదా వర్క్, లంగాకి తగ్గట్టుగా చక్కగా వర్క్ కూడా చక్కగా గ్రీను, గోల్డ్, సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది.
ఇప్పుడు చూడండి, లంగా, బ్లౌజు, హ్యాండ్స్ బాగుంది కదా. ఇప్పుడు వేరే లంగా దాని బ్లౌజు చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, లంగా లంగా వచ్చేసి హాఫ్ వైట్ అనమాట. దానికి పీకాక్స్ ఫ్లవర్స్ వచ్చాయి. దానికి బార్డరు రాణి కలర్ వచ్చింది. నేను ఇంకా రాణి కలర్ బ్లౌజు సజెస్ట్ చేశాను. చూద్దాం బ్లౌజ్ ఎలా వచ్చిందో. చూడండి, ఇలా పీకాక్స్ తీసుకున్నాను. పీకాక్స్ కాదు, ప్యారెట్స్ తీసుకున్నాను. ప్యారెట్స్ లైన్స్ వచ్చినాయి. Off white and gold silver కాంబినేషన్లో వేసానమాట. ఇది బ్లౌజ్ అంతా చక్కగా ఫుల్గా ఉంటుంది. ఇదంతా కట్ అయిపోయింది ఇక్కడ వరకు. ఇదంతా ఇంకా బ్లౌజ్ అంతా వర్క్ వచ్చినట్టు ఉంటుంది. ఈ ఈ టైప్ ఆఫ్ బుటీస్ తీసుకున్నాను ఈ బ్లౌజ్కి. బాగుంది కదా ఫ్రెండ్స్. దీనికి హ్యాండ్స్ ఎలా వచ్చినాయో చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చి లైన్స్ వచ్చాయి. మధ్య మధ్యలో రౌండ్గా థ్రెడ్తో వర్క్ వచ్చింది. బుట్టీస్ కూడా వేశాను. ఈ మూడు పట్టు లంగాలకి వాళ్ళు ఎల్బో హ్యాండ్స్ కావాలన్నారు. అంటే హ్యాండ్ నైన్ ఇంచెస్ పెట్టమన్నారు. అంటే కొంచెం పెళ్ళి పట్టు లంగాలు కదా, కొంచెం గ్రాండ్గా ఉంటుంది నైన్ ఇంచెస్ పెడితే అని. ఈ ముగ్గురు పిల్లలకి సేమ్ అదే పెట్టమన్నారు, అట్లానే మెజర్మెంట్ పెట్టమన్నారు హ్యాండ్స్. ఇంకా నేను ఇలా lines border lines and బుట్టీస్ ఇచ్చాను. ఇది రెండో హ్యాండ్. ఇప్పుడు చూడండి చక్కగా మ్యాచింగ్ అయిందో. మీకు షేడ్లో అర్థం కావట్లేదేమో, చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకో లంగాను బ్లౌజు చూద్దాము. ఇది ఇంకో లంగా, ఎమరాల్డ్ పచ్చ లంగా అండ్ దీనికి రెడ్ బ్లౌజ్ వచ్చింది. వర్క్ చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, వర్క్ ఇట్లా వచ్చింది. ఒక గోల్డ్ ఫ్లవరు ఒక సిల్వర్ ఫ్లవరు తీసుకున్నాను. క్రీపర్ అంతా లంగా కలర్ తీసుకున్నాను. బాగుంది కదా. బార్డర్ వచ్చేసి గోల్డ్ సిల్వర్ బార్డర్ వేశాను, కొంచెం గ్రాండ్గా ఉంటుందని. పీకాక్స్లో అడిగారు వాళ్ళు, ఇంక ఇలా పీకాక్స్ జంట పీకాక్స్ వేసాను అనమాట. బాగుంది కదా. ఇలా హ్యాండ్ అంతా బుటీస్ ఇలా ఫ్లవర్ టైప్ తీసుకున్నాను. ఒక లైన్ గోల్డ్ ఒక లైన్ సిల్వరు అట్లా తీసుకున్నాను. బాగా గ్రాండ్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి మనకి హ్యాండ్ ఎట్లా వచ్చిందో చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్ బ్లౌజు. బ్లౌజుకి కూడా బార్డర్ వచ్చి టూ పీకాక్స్ వచ్చాయి. బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్గా బుట్టీస్ వేశాను. నైన్ ఇంచెస్ కాబట్టి హ్యాండ్ ఆల్ ఓవర్ బుట్టీస్ వేశాను. ఇదొక హ్యాండ్ బాగా మ్యాచింగ్ అయింది కదా లంగాకి తగ్గట్టుగా. ఎమరాల్డ్ పచ్చ గోల్డ్ సిల్వరు తీసుకున్నాను.
త్రీ కలర్ కాంబినేషన్లో వేశాను. ఇంతటితో ఈ మూడు లంగాలు అయినాయి ఫ్రెండ్స్. ఇంకొక మీకు ఎక్సలెంట్ శారీ చూపిస్తాను. వాళ్ళు ఆ శారీ నాకు ఇచ్చి దీనికి కాంట్రాస్ట్ కలరు నన్నే సెలెక్ట్ చేయమన్నారు బ్లౌజు, అండ్ దానికి లేస్ కూడా నన్నే సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేయమన్నారు. ఇంకా అందుకని నేను సెలెక్ట్ చేశాను. చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం, నాకు భలే బాగా నచ్చింది. మన ఓన్ శారీ, నా ఓన్ శారీస్ కంటే బయట కస్టమర్సే ఎక్కువ థింక్ చేస్తాం ఫ్రెండ్స్. మా టైలర్స్ అందరం అంతే చేస్తాము. మా మా అంటే ఏముందిలే ఏదో ఒకటి వేద్దాము అన్న ఫీలింగ్ ఉంటుంది. కస్టమర్సు మన మీద ఆ బాధ్యత పెట్టినప్పుడు మనం ఇంకొంచెం ఎక్కువగా థింక్ చేస్తాము మేమన్నమాట. మేము టైలర్స్ అందరం అంతేను. అయ్యో మన మీద రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు, ఇప్పుడు మీకు నచ్చిన డిజైన్స్ వేయండి అన్నారనుకోండి, మాకున్న దాంట్లో మంచిది వేద్దామని చూస్తాం. మీరు సెలెక్ట్ చేసుకుంటే మాకు ఇంకా ఈజీ అయిద్ది. కానీ మా మీద మీరు వేశారనుకోండి ఆ బాధ్యత, ఇంకొంచెం అమ్మో మన మీద బాధ్యత వేశారు, ఇంకా మంచిది వేద్దాం, ఇంకా మంచిది వేద్దాం, మన మీద నమ్మకంతో మనకు అప్పచెప్పారు అన్న ఫీలింగ్ ఉంటుంది. అలానే నేను మంచి కలరు అండ్ దానికి మంచి లేస్ కూడా సెలెక్ట్ చేశాను. చాలా బాగుంది. దానికి టజల్స్ వేయమన్నారు. మళ్ళీ బ్లౌజ్కి తోకలు, దాన్ని ఏమంటారు, లట్కన్స్ ఏదో అంటారు ఫ్రెండ్స్, అవి కూడా మనల్ని వేయమన్నారు. అంతా వేశాను, మీకు ఇంకా చూపిస్తాను. మీరు మాత్రం స్కిప్ చేయకుండా వీడియోలోనే ఉండండి. ఇదిగోండి ఫ్రెండ్స్ శారీ శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. Pink colour and gold silver tissue వచ్చింది. ఎక్కువ గోల్డ్ టిష్యూ వచ్చింది, అక్కడక్కడ సిల్వర్ వచ్చింది. చాలా బాగుంది శారీ మాత్రం, నాకు ఎంత బాగా నచ్చిందో శారీ. దీనికి నేను కాంట్రాస్ట్ ఏ కలర్ తీసుకున్నానో గెస్ చేయండి. దీనికి ఫస్ట్ గ్రీన్ అనుకున్నాను ఫ్రెండ్స్. గ్రీన్ మరీ కొంచెం బెదిరికొట్టినట్టు ఉంటుందిలే అనుకున్నాను. రాయల్ బ్లూ అనుకున్నాను, రాయల్ బ్లూ కూడా కొంచెం ఇదిగా ఉంటుందేమో అనుకున్నా. ఇంకా నేను బ్లూ కలర్ అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ ఎంత బాగుందో, అనుకున్న దానికంటే బాగా వచ్చింది. దీనికి లేస్ కూడా ఇది తీసుకున్నాను, బ్లూ కలర్ లేసు. చూడండి ఎంత అందంగా ఉందో, పింకుకి బ్లూ కలర్ లేసు చాలా బాగుంది. కట్ వర్క్ లేసు సెలెక్ట్ చేశాను ఫ్రెండ్స్, మనల్నే తీసుకోమన్నారు. కట్ వర్క్ లేస్ తీసుకున్నాను, చాలా బాగుంది కదా. పళ్ళు కూడా వచ్చింది. అసలు ఎంత బాగుందో శారీ కాంబినేషను. నా శారీకి కూడా ఇంత మంచిగా సెలెక్ట్ చేస్తానో లేదో కానీ వీళ్ళ దాన్ని మాత్రం భలే సెలెక్ట్ చేశాను. ముందు దాని హ్యాపీగా ఉంది. ఏంటంటే ఇప్పుడు కస్టమర్స్కి బాగా నచ్చిద్ది, వాళ్ళు సాటిస్ఫై అనుకోండి మాకు అసలు ఇంకా పండగే. వాళ్ళు ఇచ్చిన డబ్బులు మాకు ఎటుపోతాయో, వాళ్ళు బాగుంది అని అంటే చాలు, మేము పడ్డ కష్టమంతా మర్చిపోతాము. అది మా టైలర్స్ మెంటాలిటీ ఫ్రెండ్స్. చాలా బాగుంది. పళ్ళుకి కూడా వచ్చింది. పళ్ళుకి కూడా ఎట్లా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పళ్ళుకి కూడా వచ్చింది. చాలా బాగుంది కదా. నైన్ మీటర్స్ వచ్చింది ఫ్రెండ్స్ పళ్ళుకి పళ్ళుకి అండ్ శారీ అంతా. అండ్ పైన బార్డరు మనం ఇటు పిన్ పెట్టుకుంటాం కదా నడుము దగ్గర, అక్కడ వరకు వచ్చింది. ఇదిగోండి టెజిల్స్ కూడా కొంచెం వెరైటీగా రానిచ్చాను. బయట రెండు, పైన రెండు గోల్డ్ కలర్ పూసలు అండ్ మధ్యలో రింగు, సిల్వర్ రింగు, దాని మధ్యలో ఒక ముత్యం పెట్టాను. ఒకటి పింకు, ఒకటి బ్లూ, ఒకటి పింకు, ఒకటి బ్లూ అలా రానిచ్చాను. పెళ్ళి వాళ్ళది కదా ఫ్రెండ్స్, ఆ మాత్రం ఉండాలి కదా.
బాగుంది కదా. మీకు కూడా నేను చెప్పేది అదే, ప్రతి శారీకి చక్కగా ఇలా టెజిల్స్ వేయించుకోండి. ఇవి జస్ట్ కాస్ట్ తక్కువేను, త్రీ are four హండ్రెడ్లో మనకు వచ్చేస్తాయి. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది శారీకి. శారీ ఎంత తక్కువదైనా కూడా మనకి లేస్ అండ్ టెజిల్స్తోనే, లేస్ కా వేయించుకోకపోయినా టెజిల్స్తోనే మనకి లుక్ బాగా వస్తుంది. ఈ శారీ కాస్ట్లీది, కాస్ట్కి తగ్గట్టుగా లేస్ వేయించుకున్నారు, లేస్కి తగ్గట్టుగా టెజిల్స్ కూడా వేయించుకున్నారు. ఇప్పుడు ఇంత మంచి శారీకి వర్క్ కూడా బాగుండాలి కదా, వర్క్ కూడా నేను చూపిస్తాను. చాలా బాగుంది వర్క్ కూడా. చూడండి, వర్క్ కూడా ఎంత నైస్గా ఉందో work. Pink and gold silver తీసుకున్నాను, అక్కడక్కడ బుట్టీస్ తీసుకున్నాను. వీళ్ళు ఈ లట్కన్స్ కూడా వేయమన్నారు, ఫోర్ వేసానమాట. మనము లేస్ ఏ కలర్ అయితే తీసుకున్నామో, ఏ కలర్ లేస్ తీసుకున్నామో ఆ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. ఆ బ్లౌజ్కి ఈ sari colour pink gold silver కాంబినేషన్లో ఇచ్చారనమాట. ఇది ఫ్రంట్ విడిగా ఇంకా సూపర్ ఉంది ఫ్రెండ్స్. నాకు కొంచెం ఫోన్లో కదా మీకు అట్లా ఉంది. అసలు ఎంత కలర్ కాంబినేషను. ఈ రెండు మూడు రోజుల్లో కస్టమర్స్ ఎవరు వచ్చినా వాళ్ళ చూపంతా దీని మీదే, వీటి మీద, ఈ లంగాల మీద, ఈ బ్లౌజ్ మీద. చేసినవి రెడీగా ఉన్నాయి అనుకోండి, కొంచెం ఆ ఇంప్రెషనే వేరుగా ఉంటుంది కస్టమర్స్కి. హ్యాండ్ కూడా చాలా బాగుంది, ఎల్బో హ్యాండ్ అన్నారు. ఇప్పుడు ఆ హ్యాండ్ ఎలా వచ్చిందో చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్ కూడా ఫ్లవర్స్ వచ్చాయి. అవుట్లైన్ సిల్వర్ ఇచ్చాను, గోల్డ్ కలర్ పూలు ఇచ్చాను, కింద కూడా కట్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది, క్లాసీ లుక్, మాస్గా కాకుండా క్లాస్గా, శారీకి తగ్గట్టుగా క్లాస్గా వచ్చింది వర్క్. ఇట్లా చూసే కంటే కుట్టించుకొని వేసుకుంటే అప్పుడు ఈ బ్లౌజ్ అందం అనేది కనపడిద్ది. చాలా బాగుంది కదా, క్లాస్గా ఉంది ఫ్రెండ్స్ వర్క్ మాత్రం. అసలు ఫ్లవర్ కానీ ఫ్లవర్ అవుట్లైన్ కానీ అంత చాలా క్లారిటీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలన్నీ మీకు బాగా నచ్చినాయి అనుకుంటున్నాను. ఇవాటి వీడియోలు కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి మోర్ మోర్ వీడియోస్ మళ్ళీ చూడాలనుకున్నా కూడా మీరు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసే అనుకోండి, మేము వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు వచ్చేసిద్ది. మీరు చూడటమే కాదండి, మీ ఫ్రెండ్స్, నైబర్స్, రిలేటివ్స్ కూడా ఈ వర్క్స్ చూడాలి అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను, దాంట్లో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ పెడుతుంటాను, వర్క్ చేసిన అప్డేట్స్ అన్నీ, అవి కూడా మీరు చూడొచ్చు. ఓకేనా friends, thank you friends, bye.